నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి జాతకులకు ఒక స్త్రీ ఆశీర్వాదం వలన మీ కష్టాల నుండి మీరు బయటపడబోతూ ఉన్నారు. ముఖ్యంగా కష్టాల సుడిగుండం అనేది తొలగిపోబోతూ ఉంది. మీ లైఫ్ అనేది ఆ వ్యక్తి సెటిల్ చేస్తుంది. అయితే ఆ స్త్రీ మరెవరో కాదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే ఈ వృషభ రాశి జీవితం ఏ విధంగా సాగిపోబోతూ ఉంది, వీళ్ళ జీవితంలో ఎటువంటి అనుకూల అదేవిధంగా ప్రతికూల పరిస్థితులు అనేవి ఉంటున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం వారిని కష్టాల సుడిగుండంలో నుండి బయటపడేసి లైఫ్ సెటిల్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరో, ఆమె మూలంగా ఈ రాశివారు ఎలాంటి ఫలితాలను ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక అదేవిధంగా జై భవానీ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో ద్వితీయ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరికి గుండ్రటి అందమైన ముఖాన్ని కలిగి ఉంటారు. వీరికి చూడచక్క ముఖవర్చస్సు అనేది కలిగి ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా వీరు సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతని కార్యసాధన వీరు చేస్తారు. ఈ వృషభ రాశి వారికి అతీంద్రియ విద్యపైన అనేది ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు అయితే అందరికీ సహాయం చేసే గుణం అధికంగా కలిగి ఉంటారు. వీరు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో కొత్త విజయాల కోసం కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు అయితే వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక ఆటంకం అనేది వీరికి కలుగుతుంది. తద్వారా వీరు నిర్ణయించుకున్న పనులు అన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. వృషభ రాశి వారికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఈ వృషభ రాశి జీవితంలో ఈ యొక్క స్వభావం అనేది ఇబ్బందికరమైన పరిస్థితులకు దారి తీస్తుంది. వీరికి సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. వృషభ రాశి వారు బంధాలకు, అనుబంధాలకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు వీరికైతే కలుగుతాయి. ముఖ్యంగా వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి బాగా మేలు చేస్తాయి. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు మాత్రం వ్యాపారాలు విజయవంతమయ్యి లాభం, పేరు రెండూ వస్తాయి. ఇక సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో వీరు నూతన ప్రయోగాలు చేసి వీరు అందులో చక్కగా లాభాలను పొందే అవకాశాలు కూడా ఉంటాయి.
ఈ వృషభ రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈ వృషభ రాశిలో జన్మించిన వారు రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదుర్కొంటారు. ఇక వృత్తి ఉద్యోగాల పరంగా కూడా వీరు అనేక రంగాలలో అనుభవాన్ని కూడా పొందుతారు. ఎదుటివారి మనస్తత్వాన్ని వీరు గ్రహించగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు తమ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను పెంపొందిస్తారు. దాన్ని రెట్టింపు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఈ వృషభ రాశి వారి ప్రవర్తన ద్వారా శత్రువులు తయారవుతూ ఉంటారు. మిత్రువులు కూడా శత్రువులుగా మారే ప్రమాదము ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలు మాత్రం వీరు ఎప్పటికీ మార్చుకోలేకపోతారు. ఇక ఈ వృషభ రాశి వారికి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని సందర్భాలలో ఎన్నో అననుకూలమైన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి జాతకులు ఈ సమయంలో కొంచెం ప్రతికూలత అనేది ఎదుర్కోబోతూ ఉన్నారు. అయితే మిమ్మల్ని కష్టాల ఊబి నుండి బయటపడవేసేది ఒక స్త్రీ. ఆ స్త్రీ యొక్క ఆశీర్వాదం గనక మీరు పొందుకున్నారంటే మీరు మీకు ఉండేటటువంటి కష్టాల నుండి బయటపడి మీ లైఫ్ని సెటిల్ చేసుకోగలుగుతారనే చెప్పవచ్చు. ఇక ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే గనుక ఆవిడ మీ తల్లిగారు కావచ్చు, మీ తల్లి సమానమైన వ్యక్తులు ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీ యొక్క ఆశీర్వాదాన్ని మీరు గనక పొందుకున్నారంటే మీ జీవితంలో అన్నీ కూడా శుభ ఫలితాలే పొందుతారని చెప్పవచ్చు. ఇక కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే తల్లిదండ్రుల విషయంలో బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారి పట్ల నెరవేర్చాల్సినటువంటి బాధ్యతలను అస్సలు నెరవేర్చరు. అలాగే వారి పట్ల నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం ధోరణితో ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే కొంతమంది వారి తల్లిదండ్రులను అనాథాశ్రమంలో వదిలేసి లేకపోతే వారి పట్ల బాధ్యతలను నెరవేర్చలేకుండా ఉంటారు. వారికి సమయానికి ఆహారం పెట్టడానికి ఇష్టపడకపోవడం, వారి యొక్క కోరికలను ఏవి తీర్చలేకపోవడం, ఇటువంటి పనులను అయితే చేస్తూ ఉంటారు. ఈ పనులను చేయడం వల్ల ఇప్పుడు సంతోషంగా ఉంటున్నాము మేము, మా కుటుంబం, అంటే మా భార్య పిల్లలతో, లేకపోతే మా భర్త పిల్లలతో మేము సంతోషంగా ఉంటున్నాం అని అనుకుంటూ ఉంటారు. కానీ దాని యొక్క పర్యవసానం అనేది ఖచ్చితంగా తీవ్రంగా ఉంటుంది. మీరు గనక మీ యొక్క తల్లిదండ్రుల పట్ల బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినట్లయితే గనుక ఆ యొక్క ఫలితం అనేది ఈ జన్మలో ఖచ్చితంగా మీరు అనుభవించాల్సి వస్తుంది. దానికి తగిన ఫలితాన్ని మీరైతే తప్పకుండా పొందుతారు. ఒకవేళ మీరు ఈ జన్మలో తప్పించుకున్నా కానీ వచ్చే జన్మలోనైనా సరే మీరు దాని యొక్క ఫలితాన్ని అయితే ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ జన్మలో మేము ఎలాంటి పాపకార్యాలు చేయలేదు, నిర్వర్తించవలసిన బాధ్యతలను అన్నీ కూడా సక్రమంగానే నిర్వహిస్తున్నాము, అలాగే భగవంతుడి పట్ల కూడా భక్తిని కలిగి ఉన్నాము, మేము చేసే ప్రతి పనిలో కూడా న్యాయబద్ధంగా నడుచుకుంటూ ఉన్నాము, అయినా మాకు ఈ శ్రమలన్నీ ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటారు. దానికి కారణం ఈ జన్మలో వారు ఎంత పవిత్రంగా ఎంత సక్రమమైన మార్గంలో నడుస్తూ ఉన్నా కానీ గత జన్మలో వారు చేసిన పాపకర్మల ఫలితమే అది. ఆ విధంగా గత జన్మలో వారు తప్పించుకున్న శిక్షను ఈ జన్మలో వారు అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు మీ జీవితంలో గనక ఈ జన్మలో మీ యొక్క కర్మ ఫలితాన్ని నుండి తప్పించుకున్న వచ్చే జన్మలోనైనా సరే దాని యొక్క ఫలితాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తల్లిదండ్రుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, అలాగే మీ తల్లిదండ్రుల సమానమైన వ్యక్తులను మీరు ఎవరి పట్ల అయితే బాధ్యతాయుతంగా ఉండాలో వారి పట్ల మీరు నిర్వర్తించాల్సిన బాధ్యతలను తప్పించుకుంటున్నారంటే దాని కర్మఫలాన్ని మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రుల సమానమైన వ్యక్తులు, మీ ఇంట్లో ఉన్న వృద్ధులు, వారి పట్ల మీ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాల్సి ఉంటుంది. వారి కన్నీటికి మీరు కారణం అవ్వకూడదు. మీరు న్యాయబద్ధంగా ఉండండి. ఒకవేళ వారు న్యాయబద్ధంగా ఉన్నా ఉండకపోయినా దాని కర్మఫలాన్ని వారే అనుభవించాల్సి వస్తుంది. అలాగని మీరు మాత్రం మీ బాధ్యతల నుండి తప్పించుకునే ప్రయత్నం మాత్రం ఎన్నటికీ చెయ్యకండి. అయితే ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి జాతకం విషయానికి వస్తే ఒక స్త్రీ ఆశీర్వాదం మీ కష్టాల ఊబిలో నుంచి అయితే మిమ్మల్ని బయటపడవేస్తుంది. మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. ముఖ్యంగా ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ తల్లి సమానమైన వ్యక్తులు ఎవరైనా కావచ్చు. అంటే కొంతమందికి కన్న తల్లి లేకపోయినా పెంచిన తల్లి ఉంటుంది. పెద్దమ్మలు, చిన్నమ్మలు, మరికొంతమంది జీవితంలో వారి యొక్క నాయనమ్మలు కూడా కావచ్చు, వారి యొక్క అమ్మమ్మలు కావచ్చు. వారికి తల్లి సమానంగా ఉంటారు. వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలు అన్నీ కూడా మీరు సక్రమంగా నిర్వర్తించాలి. ఏ బాధ్యతను కూడా తప్పించుకోవడానికి ప్రయత్నం అయితే చేయవద్దు. అలాగే వారి యొక్క కన్నీటికి మీరు బాధ్యులు కారణం కావద్దు. ముఖ్యంగా వారితో మీరు బాధ్యతాయుతంగా ఉండి వారి యొక్క ఆశీర్వాదాన్ని మీరు తీసుకున్నారంటే మీ యొక్క సమస్యల ఊబిలో నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, అలాగే కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయాలలో, ఆర్థిక విషయాలలో మీకు ఉండే సమస్యలకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే మీరు చేసిన పుణ్యాల ఫలితం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఈ విధంగా ఈ వృషభ రాశి వారికి మీ తల్లిగారి పట్ల లేదా మీ తల్లి సమానమైన వ్యక్తుల పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. వారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, వారి ఆహారం విషయంలో కావచ్చు, వారికి వస్త్రాలను అందించే విషయంలో కావచ్చు, మీ బాధ్యతలు అన్నీ కూడా మీరు సక్రమంగా నిర్వర్తించాలి. అప్పుడే మీకు వారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మీరు చేపట్టే ప్రతి పనిని కూడా విజయవంతంగా సాధించుకుంటారు.
ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ప్రతిరోజు శనిదేవునిని పూజించినట్లయితే మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుతారు. శనివారం ఈ రాశి వారికి శుభప్రదమైనటువంటి రోజు. అలాగే గురువారం, శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటుంది. సూర్యభగవానుడికి వీలైతే ప్రతిరోజు కానీ లేదా ప్రతి ఆదివారం, అలాగే ప్రతి సప్తమ రోజు అంటే ఏడవ చంద్రమానం రోజున తప్పకుండా మీరైతే అర్ఘ్యం సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు శుక్రవారం, అదేవిధంగా పంచమ తిథులలో, చవితి తిథులలో గణపతిని మంత్రాలు అలాగే స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో మీరు పూజించండి. అప్పుడే మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు. ప్రతికూలంగా ఉన్న ప్రతి వాతావరణం కూడా అనుకూలంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.